వినాయక చవితి గురించి ఒక వీడియో చేస్తానని చెప్పి చెప్పాను కదా, అది ఈ వీడియోయే. వినాయక చవితి అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది ఏంటి? వినాయకుడి బొమ్మ, ఆ తర్వాత పుస్తకాలు. మీరు కూడా ఇలా పుస్తకాలు బొట్టు పెడుతూ ఉంటారా? ఈ పుస్తకం గురించి మన ఛానల్లో వీడియో పెట్టాను చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా ఇంట్లో మేము ఏం పూజ చేసుకున్నా మా ఇంటి పెద్ద మా మామయ్య గారే కాబట్టి ఆయనే పూజ చేస్తూ ఉంటారు. మేము పక్కన కూర్చుని దండం పెట్టుకుంటాం. మా బుల్లి గణపయ్య చూడండి ఏం చేస్తున్నాడో, వాళ్ళ తాతయ్య పూజ చేస్తున్నారని చెప్పి మా బుల్లి గణపయ్య చూస్తూ ఉన్నాడు. అలాగా కాసేపు ఆడుకుంటూ కాసేపు చూస్తూ అలా కాసేపు భజన చేస్తూ పూజ అయ్యేంత వరకు చాలా బాగున్నాడు. మా శ్రీరామరెడ్డికి పూజ అంటే చాలా ఇష్టం. మేము పూజ చేస్తుంటే అలా చూస్తూ ఉంటాడు. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇలా పూజ అంటే ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఈ గవ్వలు తామర గింజలు మా అత్తయ్య గారు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. వీటికి పూజ చేస్తే చాలా మంచిదని చెప్పి మేము వీటికి రోజు పూజ చేస్తూ ఉంటాం. ఈ శంఖాన్ని మా అత్తయ్య గారు వాళ్ళ తోటికోడలు అంటే మా పెద్ద అత్తయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు.
ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘ్నతకారిణే నమః. ఓం విశ్వదృష్టే నమః.
మాకైతే ఈ శంఖం తీసుకొచ్చి ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓం విశ్వవిశ్వకృతే
మా పూజ గదిలో అన్నీ ఉన్నాయి కానీ ఇది ఒక్కటే లేదని చెప్పి మా పెద్ద అత్తయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేసి చెప్పండి. ఈ శంఖంలో నీళ్లు వేసి పూజ గదిలో పెడితే చాలా మంచిదంట.
ఓం గణాధిపతయ నమః. పాదౌ పూజయామి.
బుజ్జి గణపయ్యకి ఎంతో ఇష్టమైన పద్ధతులతో పూజ చేసిన తర్వాత తామర గింజలతో కూడా పూజ చేసాం.
ఏకదంతాయ నమః. గుల్ఫం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి.
తామర గింజలతో పూజ ఏంటనుకుంటున్నారా?
విఘ్నరాజాయ నమః. జానుం పూజయామి.
తామర గింజలు మొత్తం నూట ఎనిమిది ఉంటాయి, మంత్రాలు కూడా నూట ఎనిమిది ఉంటాయి.
ఖ్యాతిజాన భూవే నమః. ఓం విష్ణవే నమః.
ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క గింజ వేసి మా మామయ్య గారు పూజ చేశారు.
ఓం విష్ణుప్రియాయ నమః. ఓం అభీష్టవరదాయ నమః.
తామర గింజలతో పూజ అనేది మేము రోజు చెయ్యం, ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటేనే చేస్తాం.
ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః.
అంటే వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, దేవి నవరాత్రులకి, దీపావళికి ఇటువంటి స్పెషల్ అకేషన్ ఉంటే మాత్రమే చేస్తాం తామర గింజలతో పూజ.
ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖాయ నమః. ఓం సార సంపూర్ణిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణ మేఘాలాయ నమః. ఓం సమస్త గురవే నమః. ఓం ఉన్మత్త వేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం అందుకు సమాధానంగా శివుడు నాయన కుమారస్వామి సంపత్ సర్వ సంపత్కరములు ఉత్తమమైన ఆయుష్ట మంత్ర సిద్ధిప్రదమైన వినాయక వ్రతం అనేది ఒకటి.
మా చిన్న గణపయ్య చూడండి, వాళ్ళ నాన్నగారితో ఆడుకున్న తర్వాత నా దగ్గర కూడా వచ్చి నా దగ్గర కూడా ఆడుకుంటున్నాడు. ప్రతిరోజు ఇలా ఆడుకుంటూ మా అందరితో గుంజీలు తీస్తూ ఉంటాడు.
దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించి ఆ రోజు ప్రాతకాలంలో నిద్ర స్నానం చేసి శుచి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ ఇంటి వెనక బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ వినాయకుడిని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర
పిల్లలు ఎంత బాగా ఆడుకుంటే అంత హెల్దీగా అంత ఆరోగ్యంగా ఉంటారంట కదా. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? మా అత్తయ్య గారు వ్రత కథ చదవడం ప్రారంభించారు. వ్రత కథ పూర్తయిన తర్వాత అక్షింతలు వేసుకున్నాక మా బుజ్జి గణపయ్యకి మా బుల్లి గణపయ్య పత్తిర్లు వేసి పూజ చేస్తున్నాడు చూడండి మీరు కూడా. మా బుల్లి గణపయ్య కూడా పత్తిర్లతో పూజ చేసేసిన తర్వాత.
బుజ్జి గణపయ్యకి ఉండ్రాలు కూడా వేసేస్తున్నాం. ఉండ్రాలు వేస్తున్నాం ఏంటనుకుంటున్నారా? ఈ ఉండ్రాళ్ళు మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు ఏం చేయవారంటే ఇలా మా అత్తయ్య గారు వాళ్ళందరితోని. మా మామయ్య గారు మా అమ్మ ఎలా పూజ చేసేదో మీరు అలాగే చేయండి అని చెప్పి చెప్పారు. అందుకు మేము కూడా ఇలా తయారు చేసేసాం. ఒక్కొక్కరు ఐదు ఉండ్రాలు తీసుకుని వేసుకున్నాం. మేమందరం వేసుకున్న తర్వాత మా బుల్లి గణపయ్యతో కూడా వేయించాం. మా బుల్లి గణపయ్యని ఉండ్రాలు ఏమంటే పిండి పిసుకున్నట్టు ఎలా పిసుకున్నాడో మీరు కూడా చూడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, నైవేద్యాలు పెట్టడమే కదా దేవుడికి. నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టి దండం పెట్టుకున్నాం. నైవేద్యం పెట్టేసిన తర్వాత పొగ కూడా వేసి హారతి కూడా ఇచ్చేసాం దేవుడికి. బుజ్జి గణపయ్య ఆశీస్సులు దీవెనలు మా యూట్యూబ్ ఫ్యామిలీ అని మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే, చూసారు కదా మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.